అందరికీ నమస్కారం అండి. Dwakra మహిళలకు సంబంధించి కూటమి ప్రభుత్వం సంచలన ఆదేశాలు జారీ చేసింది. సో వీరందరికీ కూడా 35,000 రూపాయలు అయితే Dwakra మహిళలకు ఇస్తున్నారు. అయితే మరియు వీరికైతే 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు అని చెప్పేసి మరో సంచలన ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో Dwakra మహిళలకు సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఇటువంటి అప్డేట్స్ని అయితే షేర్ చేసుకోండి. హౌసింగ్ స్కీమ్స్కి సంబంధించి ఒక్కొక్కరికి 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు ఇస్తున్నారు. Dwakra మహిళలకు సున్నా వడ్డీకి 35,000 రూపాయలు. సో ఈ వీడియోలో వీటి గురించి అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ఏపీలో గృహ నిర్మాణ లబ్ధిదారులకు ప్రభుత్వం అయితే సూపర్ గుడ్ న్యూస్ చెప్పిందండి. వారి విషయంలో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇళ్ల యూనిట్ విలువకు మించి అదనపు సహాయం చేయాలని నిర్ణయించింది. అదనపు సహాయానికి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ అర్బన్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఇళ్లు మంజూరు చేశారు. కానీ వాటి నిర్మాణం వివిధ దశల్లో నిలిచిపోయాయి. దీంతో అదనపు సహాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఈ అదనపు సహాయం ఉత్తర్వుల గురించి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ప్రత్యేక ప్రకటన జారీ చేశారు. అసంపూర్తిగా ఇళ్లు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన ఇళ్లు అసంపూర్తిగా ఆగిపోయాయి. అటువంటి వాటిని పూర్తి చేసేందుకు అదనపు సహాయం ప్రకటించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ, ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ, పిఎం జన్మన్ పథకం తదితర ఇళ్లకు ఈ అదనపు సహాయం వర్తిస్తుంది. ఏపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో దాదాపు 6,16,000 మంది కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. దీనికోసం ప్రభుత్వం 3,330 కోట్ల నిధులను అదనంగా ఖర్చు చేయబోతున్నారు. పీవీటీజీలకు 1,00,000, ఎస్టీలకు 75,000, ఎస్సీలకు 50,000, బీసీలకు 50,000 రూపాయల సహాయం అందించనున్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా 2029 నాటికి అందరికీ ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే Dwakra సభ్యులకు 0%కే అంటే సున్నా వడ్డీపై 35,000 రూపాయలు రుణ సౌకర్యం అందించాలని తాజాగా ఏపీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది.